శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని మొదటి శ్లోకము. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత ఈ నామము మనశ్శాంతిని ఇస్తుంది. తనను సేవించిన వారిని సేవించునది ఈ అమ్మ అని గురువాక్యము. లక్ష్మీ రూపమున సర్వ సంపత్తులను ప్రసాదించి అంత్యమున మోక్షమును ప్రసాదించు లలితామాతకు నమస్కారము. శ్రీ మహారాజ్ఞి ఈ నామము ఉదయము జపించిన వారికి మంచి పదవి లభిస్తుంది. సూర్యోదయ సూర్యాస్తమ సమయాలలో సూర్యునికి ఎదురుగా నిలబడి జపిస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది. సామ్రాజ్యలక్ష్మీ రూపమున చరాచర సమస్త ప్రపంచమును పరిపాలించు లలితామాతకు నమస్కారము. శ్రీమత్ సింహాసనేశ్వరి ఈ నామము ఉద్యోగములలో ప్రమోషన్ల కోసము, పోయిన ఉద్యోగాలు పదవులు తిరిగి లభించడం కోసం, మోక్ష సామ్రాజ్యాధిపత్యము ఇచ్చు సింహాసనమును ఎల్లప్పుడూ అధివసించు లలితామాతకు నమస్కారము. చిదగ్నికుండ సంభూత ఈ నామము జపిస్తే జ్ఞానము లభిస్తుంది. చిన్నపిల్లల చేత ఈ మంత్రము చేయిస్తే విద్యావంతులవుతారు. భండాసురుని సంహారము కొరకు చేసిన యజ్ఞకుండము నుండి ఉద్భవించిన తల్లి, జ్ఞానాగ్ని నుండి పుట్టిన లలితామాతకు నమస్కారము. దేవకార్య సముద్యత ఈ నామము జపించే వారి శత్రువులు మిత్రులుగా అవుతారు. బ్రతకనివ్వకుండా ఏడిపించే వారిని ఎదిరించే శక్తిని ఈ నామజపము ఇస్తుంది. బ్రహ్మాది దేవతల కోరిక ప్రకారము రాక్షసులను సంహరించి సమస్త లోకాలను కాపాడి ధర్మస్థాపన చేయు లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.